Narasaraopet పట్టణంలో ప్రపంచ ధ్యాన దినోత్సవాన్ని పురస్కరించుకుని శనివారం వేడుకలు నిర్వహించారు. యోగా గురువు ఆనందరాముడు పట్టణంలోని భావన కళాశాలలో విద్యార్థులకు ధ్యానం చేయడం వల్ల కలిగే మేలు గురించి సాధకులకు అవగాహన కల్పించారు. ప్రతి ఒక్కరూ ప్రతిరోజు ధ్యానం చేయడం వల్ల ఆరోగ్యకరంగా ఉంటామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కళాశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
నమస్తే అండి. మొన్న జరిగిన ప్రపంచ దేశాల మీటింగ్లో ఈరోజు ఇరవై ఒకటి డిసెంబర్ ఇరవై ఒకటవ తేదీని వరల్డ్ మెడిటేషన్ డేగా డిక్లేర్ చేయటం జరిగింది. మనం ప్రతినిత్యం కనుక యోగాని, యోగాతో పాటు ధ్యానాన్ని చేసినట్లయితే శారీరకంగా, మానసికంగా అభివృద్ధి చెందుతూ ఉన్న స్థాయి నుంచి ఉన్నత స్థాయికి తీసుకువెళ్ళటానికి ధ్యానం ఎంతగానో ఉపయోగపడుతుంది. ప్రతినిత్యం ధ్యానం చేయటం వల్ల ఎంతో ఆలోచన శక్తి పెరుగుతుంది, పిల్లల్లో ఏకాగ్రత పెరుగుతుంది. వారికి ఏకాగ్రతతో పాటు మంచి నడవడికను కూడా కలగచేయటానికి ఈ ధ్యానం అనేది ఎంతగానో ఉపయోగపడుతుంది. అలానే ఈ ధ్యానాన్ని నిత్యం చేయటం వల్ల నిత్య జీవితంలో ఎదుర్కొంటున్న, ప్రస్తుతం ఎదుర్కొంటున్నటువంటి బీపీ, షుగరు, థైరాయిడ్ వంటి డిజార్డర్స్ నుంచి కూడా తప్పించుకోవచ్చు, మానసిక ప్రశాంతతని పెంచుకోవచ్చు. అలానే మనం నిత్యం యోగా కార్యక్రమాన్ని narasaraopetలో శిశుమందిర్ స్కూల్లో నిర్వహిస్తున్నాము. అందరూ కూడా వచ్చి అక్కడ మీరు ధ్యానాన్ని, యోగాభ్యాసాన్ని నేర్చుకోవచ్చు. అలానే ఈ ధ్యానాన్ని మనందరం కలిసి ముందుకు తీసుకెళ్లాలన్న సంకల్పంతో మనం ఈ కార్యక్రమాన్ని National Yogasana Sports Association of భారత్తో కలిసి మనం narasaraopetలో కూడా నిర్వహిస్తున్నాము. కనుక ఈ అవకాశాన్ని అందరూ వినియోగించుకుంటారని మనం కోరుకుంటున్నాము.